హాయ్ ఫ్రెండ్స్, ఓ విలువైన ఉత్తరం. అబ్రహాం లింకన్ తన కొడుకు చదువుకుంటున్న పాఠశాల హెడ్ మాస్టర్కు కొన్ని కొన్ని సూచనలు చేస్తూ లెటర్ రాశాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: ఒకరిని మోసం చేయటం కంటే పడిపోవటం చాలా గౌరవప్రదమని నేర్పించండి. తన ఆలోచన తప్పని ప్రతి ఒక్కరు చెప్తున్నా తన సొంతమైన ఆలోచనలపై ఎప్పుడూ విశ్వాసం కలిగి ఉండమని చెప్పండి. ప్రతి ఒక్కరూ మోసధోరణిలో కొట్టుకుపోతున్నప్పుడు ఆ మందను అనుసరించవద్దని నా కుమారుడికి చెప్పండి. ప్రతి ఒక్కరి మాటలు వినటం నేర్పించండి. ఆ వినిన మాటల నుండి మంచి చెడులను వడకట్టడం నేర్పించండి. మీకు చేతనైతే బాధలో ఉన్నప్పుడు సైతం నవ్వటం ఎలాగో నేర్పించండి. కన్నీళ్లు పెట్టడంలో సిగ్గుపడాల్సిందేమి లేదని నేర్పండి. తన శారీరక శక్తిని, మేధోపరమైన సామర్థ్యాన్ని అత్యధిక ధరకు విక్రయించడం నేర్పించండి. తన సరైనది అనుకునే విషయం గురించి నిలబడి పోరాడమని నేర్పించండి. ఇది ఉపాధ్యాయులకు పెద్ద ఆదేశమే, కానీ మీరు ఏం చేయగలరో అది ప్రయత్నించండి. ఎందుకంటే నా చిన్నారి కుమారుడు నాకెంతో విలువైన వాడు అని ఉత్తరం ముగించాడు అబ్రహాం లింకన్.